హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కొత్త లోకాన్ని అయితే పరిచయం చేయబోతున్నాను. అదే తమిళనాడులో ఉన్న విల్లుపురం జిల్లాలో ఉన్నటువంటి Auroville అనే ఒక సిటీని అయితే మీకు అయితే పరిచయం చేయబోతున్నాను. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మానవులంతా ఒక్కటే, అంతా కూడా ఒక ఏకమత్యంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో అయితే ఈ యొక్క సిటీని అయితే 1968లో అయితే వీళ్ళైతే నిర్మించారు. ఇది రేడియస్ వచ్చేసి 20 కిలోమీటర్స్లోనే ఉంటుంది ఈ టౌన్ అంతా కూడా. ఇక్కడ ఏంటంటే ఒక 10 స్కూల్స్ వరకు ఉంటాయి. నెక్స్ట్ బయట దేశస్తులు చాలా వరకు అయితే ఇక్కడైతే స్టే చేస్తున్నారు. సో దీని గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రజెంట్ చూసారా ఈ యొక్క మ్యాప్ అయితే మీరు వెళ్ళేటప్పుడు ముందుగా ఫోటో తీసుకొని మీరైతే ఈ యొక్క సిటీలోకి అయితే ఎంటర్ అయిపోండి. ఎందుకంటే టోటల్ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ యొక్క మ్యాప్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ యొక్క హిస్టరీ తెలియాలంటే మాత్రం మనం ఎంట్రన్స్లోనే ఇక్కడ లోపలికి వెళ్ళి మనం ఈ యొక్క ఎంట్రన్స్లోనే ఈ యొక్క హిస్టరీ అంతా తెలుసుకోవచ్చు. వీళ్ళైతే మొత్తం అంతా కూడా దీని యొక్క హిస్టరీ అంతా కూడా మనకైతే చూపించే ప్రయత్నం అయితే చేశారు. ఒక బుక్స్ రూపంలో కానీ, నెక్స్ట్ వాల్ పోస్టర్స్ రూపంలో కానీ, లేకపోతే వీడియో ఫుటేజ్ కూడా మనకైతే వీళ్ళైతే ఇందులో అయితే కల్పించారు. ఏంటంటే ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మొత్తం అందరూ ఒకటే సమానులే అనే ఒక క్లియర్ కట్ మెసేజ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం సైకిల్ టూర్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేశారు. పర్ 1 అవర్ కింద, డే కింద అని చెప్పేసి వీళ్ళైతే మనం సైకిల్ టూర్ కూడా మనం వీళ్ళ దగ్గర అయితే తీసుకొని మనం ఇక్కడ ఒక 2 కిలోమీటర్స్ వరకు మనం వాక్ చేయాల్సి ఉంటుంది. అది సైకిల్ మీద కూడా మనం అయితే వెళ్ళొచ్చు. ఏంటంటే మెయిన్ ఎన్విరాన్మెంట్ని వీళ్ళు ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి అసలు పొల్యూషన్ అనేది ఇక్కడ జీరో అని చెప్పొచ్చు. సో ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఉన్న సిటీ మన ఇండియాలో ఏదైనా ఉందంటే అది ఇదేనే చెప్పొచ్చు. చూసారా, మస్ట్గా మనం ఇక్కడ పాసలు తీసుకోవాలి. Matrimandirని చూడాలనుకుంటే వీళ్ళందరూ వెళ్ళేది కూడా అక్కడికే వెళ్తారు. సో మనం ఇక్కడ పాసలు తీసుకొని మనం అయితే లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఎవరైనా ఈ పాసెస్ లేకపోతే మాత్రం అక్కడ ఎలౌ చేయరు, అది మాత్రం మస్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పాసెస్ తీసుకొని మనం అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఎవరైనా సరే సైకిల్స్ ఏమైనా తీసుకుంటే మాత్రం సైకిల్ మీద కూడా మనం అయితే వెళ్ళొచ్చు. సైకిల్స్ అయితే ఇక్కడే ఇస్తారు. చూసారు కదా, ఇక్కడ సైకిల్ ప్రతిదానికి టూర్కి ఒక ఇదైతే ఉంటుంది, సైకిల్ కింద అని చెప్పేసి. సో మనం సైకిల్ కూడా మనం కాస్ట్ పే చేసి మనం అయితే సైకిల్ అయితే తీసుకొని అయితే వెళ్ళొచ్చు. రిమైనింగ్ వెహికల్స్ ఏవి కూడా మనల్ని అయితే అలౌ చేయరు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరైతే మాత్రం ఇక్కడ వరకు వస్తే పార్కింగ్లో పార్క్ చేసేసి బై వాక్ అయినా లేకపోతే సైకిల్స్ మీద అయినా సరే వెళ్ళొచ్చు. సో మనం చూసారు కదా, ఈ వేలోనే వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చి ప్రతి చోట కూడా ఈ యొక్క సిటీ యొక్క హిస్టరీ అయితే మనకైతే చూపించే ప్రయత్నం అయితే చేశారు. మనం ఇవన్నీ కూడా తెలుసుకొని అయితే మనం అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాం. చూసారా, చాలా బాగుంది. గ్రీనరీ అయితే మాత్రం వేరే లెవెల్. నేను నిజంగా చెప్తున్నాను, ఎన్విరాన్మెంట్ని ఇష్టపడే ప్రతి ఒక్కరికి కూడా ఈ Matrimandir చాలా నచ్చుతుంది. ఈ యొక్క సిటీలో మినిమం ఒక 1 వీక్ అయినా స్టే చేయాలని అయితే అనుకుంటారు. సో అందువల్లే మిగతా స్టేట్స్, మిగతా కంట్రీస్ నుంచి కూడా ఇక్కడికైతే చాలామంది అయితే వస్తూ ఉంటారంట. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి రావాలని అయితే Pondicherry వచ్చే వాళ్ళు మాత్రం అస్సలు మీ బకెట్ లిస్ట్లో మాత్రం ఇది అస్సలు మిస్ చేసుకోవద్దు. నేనైతే చాలాసార్లు అయితే ఆల్రెడీ 3 టైమ్స్ నేనైతే విజిట్ చేశాను, నాకు అంత నచ్చేసింది. సో మీరు కూడా మస్ట్గా వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఒక లోపల కూడా మనకు చూడడానికి అయితే ఇక్కడ టికెట్ అయితే తీసుకొని మనం అయితే లోపలికి వెళ్ళాలి. లోపల బాగా పురాతన కాలానికి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మనం 20 రూపీస్ 25 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. సో మనం అయితే టికెట్ తీసుకొని అయితే లోపలికి అయితే వచ్చేసాం. సో లోపల ఏంటంటే పాతవి ఏమేమి యూజ్ చేసేవారు ఇవన్నీ కూడా మనకి హిస్టరీకి సంబంధించినవన్నీ కూడా లోపలైతే చూపించడం అయితే జరిగింది. సో మనం అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాం. సో కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ లోపలైతే అలౌ లేదు. కానీ నేను మీకు చూపించే ప్రయత్నంలో భాగంగానే నేను ఇలా తీయడం జరిగింది. సో మీరైతే మాత్రం వీలైతే తీయకపోవడం బెటర్ అని నేనైతే చెప్తాను. సో చూసారా పాతకాలంలో ఏంటి ఏంటి యూజ్ చేశారని చెప్పేసి అయితే మాత్రం చాలా క్లియర్గా అయితే మాత్రం పెట్టారు. నెక్స్ట్ వాటిని టచ్ చేయకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే కాయిన్స్ కానీ లాస్ట్ పూర్వపు రాజులు ఏమేమి యూజ్ చేశారని చెప్పేసి చాలా బాగా డిస్ప్లే చేశారు. మీరు కానీ లోపలికి వస్తే మాత్రం ఈ యొక్క లోపలికి కూడా మీరు అయితే మాత్రం తప్పక లోపలికి అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రతి చోట కూడా ఈ Matrimandirకి వెళ్ళే వే అయితే మనకైతే చూపిస్తూ అయితే బోర్డ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వైల్డ్ లైఫ్ అని చెప్పేసి ఇది కూడా మనకైతే లోపల అయితే ఉంది. సో ఇది కూడా మీరైతే చూడండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలతో వస్తే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది కూడా ఎంట్రన్స్ టికెట్ అయితే మనం తీసుకొని అయితే లోపలికైతే వెళ్ళిపోయాం. లోపల ఏమేమి ఉంటాయో కూడా మీకైతే ఈ యొక్క వీడియోలోనే నేనైతే క్లియర్గా చూపించడం జరిగింది. మనం ఈ మ్యూజియంలోకి 30 రూపీస్ ఎంట్రీ టికెట్ తీసుకొని అయితే మనం అయితే లోపలికైతే వచ్చేసాం. చూసారా ఎంట్రన్స్లోనే మనకి డ్రాగన్ అయితే కనిపించింది కదా. ఇలాంటివి చాలానే ఉన్నాయి, ఇంకా ఒక్కటి కూడా ఎక్కడ మిస్ అవ్వద్దు, అంత బాగున్నాయి ఇవన్నీ కూడా. మీరు కూడా మస్ట్గా విజిట్ చేయండి. చిన్నపిల్లలతో వస్తే మాత్రం ఇంకా వేరే లెవెల్ ఉంటుంది వాళ్ళ ఎంజాయ్మెంట్ అయితే మాత్రం, ఎందుకంటే ప్రతిదీ కవర్ చేశారు వీళ్ళు. సో ఇవన్నీ కూడా చూసేసి మీరైతే Matrimandirకి అయితే వెళ్ళిపోవచ్చు. సో ప్రతిదీ కూడా కవర్ అయిందని అనుకుంటున్నాను నేనైతే మాత్రం ఈ మ్యూజియంలో. సో మీరు వస్తే మాత్రం ఏమేమి చూసారో అవన్నీ కూడా నాకైతే కామెంట్ చేసేయండి. ఏదైనా మిస్ అయ్యిందో కూడా నాకైతే మెసేజ్ చేయండి. సో మనమైతే ఇవన్నీ కూడా చూసుకొని ఇవన్నీ ఫొటోస్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయాం. నెక్స్ట్ వచ్చేసి చూసారా మీకు క్లియర్గా చూపిస్తుంది కదా ప్రతిదీ కూడా. యొక్క చూసారు ఇక్కడ టైగర్ పగ్ మార్క్ అని చెప్పేసి మేల్ది ఫీమేల్ ఏ విధంగా ఉంటుంది ప్రతిదీ కూడా వాల్ మీద అయితే క్లియర్గా అయితే వాళ్ళైతే డ్రా చేసి అయితే మనకైతే చూపించారు. ఇదేమో ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో కూడా కొన్ని అయితే ఇవన్నీ కూడా యానిమల్స్ అయితే ఉన్నాయి. సో ప్రతిదీ కూడా మనకైతే చాలా అంటే చాలా నచ్చుతుంది. మనకి డైరెక్ట్గా చూస్తున్న ఫీల్ అయి వస్తుంది, అంత బాగా డిజైన్ చేశారు వీళ్ళైతే మాత్రం. వీళ్ళ థాట్కి కూడా ఇంకా హ్యాట్సాప్ చెప్పాల్సిందే. సో బయటకు వస్తే మనకైతే ఈ ఎలిఫెంట్ ఇలా చాలానే ఉన్నాయి. ఇవి కూడా మనం అయితే కవర్ చేసి మనమైతే నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాం. సో ఇవి కూడా మీరైతే మాత్రం కంపల్సరీగా ఎంజాయ్ చేస్తారని చెప్పొచ్చు. వీటితో పాటుగా ప్రతి ఒక్క వాల్ మీద కూడా ఒక డిజైన్ అయితే ఉంది, అది కూడా మీరైతే మస్ట్గా చూసి అయితే వెళ్ళండి. సో మనమైతే Matrimandirకి అయితే మళ్ళీ మూవ్ అయిపోయాం. సో వాకింగ్ డిస్టెన్స్ వచ్చేసరికి 1.5 km to 2 kilometers అయితే ఉంటుంది. సో వెళ్ళే దారిలో అయితే ఇలాగా అమ్ముతూ ఉంటారు. సో ఇవి కూడా మీరైతే తీసుకొని అయితే వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళైతే కొంచెం ఎందుకో ఇబ్బంది పడుతున్నారు బయట వాళ్ళు ఇలా లోకల్గా అమ్ముతున్నారని చెప్పేసి, కానీ తప్పదు కాబట్టి ఇంకా 2 కిలోమీటర్స్ వాక్ అంటే ఇలాంటివన్నీ మామూలే. సో మీరైతే మాత్రం వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ కూడా క్యారీ చేయండి, కానీ వాటర్ బాటిల్స్ ప్లాస్టిక్స్ అవి కూడా లోపల అయితే మాత్రం ఇబ్బంది పడతారు. సో మీ దగ్గరే పెట్టుకోండి. సో బయటకైతే తీయకుండా ఉంచుకోవడం మంచిదని చెప్పొచ్చు నేనైతే మాత్రం. సో చూసారా, మొత్తం అందరూ కూడా ఇలా వాక్ చేసుకునే వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఎంట్రీ టికెట్ మనం ఫస్ట్ తీసుకున్నాం కదా పాస్, అది ఫ్రీ ఎంట్రీనే. సో ఇక్కడైతే కలెక్ట్ చేసుకుంటారు, ఇవి లేకపోతే లోపలికైతే కూడా ఇవి అలౌ చేయరు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ లోపలికైతే మనం వచ్చేసాం కదా, ఇక్కడ వరకు అయితే మనకి రిటర్న్లో బస్సు అయితే ఉంటుంది. మనకి ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మాత్రం బస్సు ఉంటుంది, కానీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మాత్రం అందరినీ కూడా ఈ బస్సెస్లోనే తీసుకొని వెళ్తారు. సో ఇది కూడా ఫ్రీ ఎంట్రీనే. సో మనల్ని అయితే మాత్రం మనం అనుకుంటాం 2 కిలోమీటర్స్ నడుచుకొని మళ్ళీ రిటర్న్ కూడా వెళ్ళాలని అవసరమే లేదు. రిటర్న్ వాళ్ళే బస్సులో అయితే మనల్ని అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ మస్ట్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే 0 to higher level ఎంతవరకు చదివినా ఏం చేసినా సరే అందరిది ఒకే శాలరీ ఉంటుందంట ఇక్కడ. అది మాత్రం వేరే లెవెల్, ఎందుకంటే అంతా సమానమే అనే ఒక దృక్పథంతో ఈ యొక్క సిటీని అయితే వీళ్ళు నిర్మించారు కదా. సో అందరికీ కూడా శాలరీస్ అయితే మాత్రం ఒకేలా ఉంటాయంట. నెక్స్ట్ వచ్చేసి 0 క్రైమ్ రేట్ అంట, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదంట. అంటే ఇలాంటి సిటీ మన ఇండియాలో ఉందా అన్న ఫీల్ అయితే ఎవరికైనా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ యొక్క ట్రీనే. చూసారా ఎంత అంటే ఎంత చెప్పగలం, ఇది ఎంతమందికి మనకైతే నీడనిస్తుందో మీరే క్లియర్గా చూస్తారు. నాకైతే మాత్రం one of the best tree అని చెప్పొచ్చు. నేనైతే మాత్రం ఇప్పటికొచ్చి ఇంత పెద్ద ట్రీ నేనైతే ఎక్కడ చూడలేదు. అంటే ఇంత నీట్గా మెయింటైన్ చేస్తుంది అయితే అస్సలు ఎవరిని చూడలేదు. చూసారా ఇంకా విపరీతంగా ఉన్నారు కదా ఇక్కడ జనాలు అయితే మాత్రం. ఫుల్ క్రౌడ్ వస్తే మాత్రం ఇంకా అస్సలు ఖాళీ ఉండదు ఈ ట్రీ అంతా కూడా. నాకైతే మాత్రం ఈ ఒక్క చెట్టుని చూడగానే నాకైతే మాత్రం వచ్చిన హ్యాపీనెస్ అయితే ఇంకా వేరే లెవెల్ ఉంది. మీకు కూడా ఎన్విరాన్మెంట్ లెవెల్స్ అయితే మీరు కూడా అలానే ఫీల్ అవుతారు. సో ఫైనల్లీ మనమైతే ఈ యొక్క మైత్రి మందిర్కి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క గ్లోబ్ చూడడానికే వస్తామా అన్న ఫీల్ అయితే చాలామందికి రావచ్చు, కానీ ఈ వచ్చే దారిలో ఈ యొక్క హిస్టరీ తెలుసుకుంటే మాత్రం ఓ ఇలా కూడా మన ఇండియాలో ఉందా ఒక ప్లేస్ అన్న ఫీల్ అయితే 100% అందరికీ వస్తుంది. ఎందుకంటే ఇలాంటి జీవనంలో మనం ప్రజెంట్ ఏ విధంగా ఉన్నామో మనందరికీ తెలిసిన విషయం. పొల్యూషన్ ఎక్కడా కూడా లేకుండా అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి ప్రతి దానిలో కూడా ఒక సమానత్వం అనే ఒక భావన కూడా ఎక్కడా కనిపించదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఒక వేరే లోకంలో ఉన్న ఫీల్ అయితే 100% వస్తుంది. ఎటువంటి ఓట్స్తో కానీ, పొలిటికల్ పార్టీస్తో కానీ, లేకపోతే మనీతో కానీ ఎటువంటి సంబంధం లేకుండా వీళ్ళైతే జీవనం సాగిస్తున్నారంటే ఇంకా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యం వ్యక్తం చేయాల్సిందే. సో ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వస్తే మాత్రం కంపల్సరిగా ఈ యొక్క Auroville సిటీని అయితే విజిట్ చేసి ఈ యొక్క హిస్టరీని మరింతగా తెలుసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి. మస్ట్గా ఈ యొక్క ప్లేస్ని అయితే మాత్రం మార్నింగ్ 9:30 to 4:15 వరకే ఓపెన్లో ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సండే కూడా హాఫ్ డే అనే ఉంటుంది, సో అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకోవాలంటే ఇక్కడికి వచ్చాక ఈ యొక్క బోర్డ్స్లో మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో అది కూడా మీరు అయితే చదువుకొని రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకోండి. సో ఆ యొక్క గ్లోబ్ కనిపిస్తుంది కదా, గ్లోబ్ దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం సెపరేట్గా మనం అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. సో మనం అయితే చేసుకోలేదు కాబట్టి మనం అయితే మీకు లాంగ్ నుంచి ఆ యొక్క గ్లోబ్ని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మనం రిటర్న్ వెళ్ళే టైంలో మాత్రం మనకైతే బస్ ఫెసిలిటీ అయితే వీళ్ళైతే కల్పించారు. సో మనం అయితే ఈ యొక్క Matrimandirని చూసేసాక మనం అయితే రిటర్న్ అయితే అయిపోతున్నాం. సో ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ ట్రీ దగ్గరికే మనకి బస్సెస్ కూడా వస్తాయి. సో ఈ బస్సెస్ నుంచి మనం స్టార్టింగ్ పాయింట్కి అయితే మనల్ని అయితే తీసుకొని అయితే వెళ్తారు. సో ఈ ట్రీ దగ్గర చూసారా ఎంతమంది విజిటర్స్ అయితే ఇక్కడ మనం అనుకున్నట్టుగానే ఉంటున్నారు. సో మీరు కూడా వస్తే మాత్రం ఇక్కడ ఉండేటట్టు అయితే ప్లాన్ చేసుకోండి. చాలా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఈ ప్లేస్ అంతా కూడా. సో మనం అయితే స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కూడా చాలా షాపింగ్ అయితే ఉంది. ఇక్కడ కావాల్సిన మీకు ఏమైనా కావాలంటే ఇక్కడ షాపింగ్ అయితే చేసుకొని అయితే మనం అయితే వెళ్ళొచ్చు. చూసారా ఫారినర్స్ కూడా చాలామందే ఉన్నారు ఈ యొక్క విజిట్ చేస్తున్న వాళ్ళు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ యొక్క సిటీకి అయితే విజిట్ చేసేయండి. మీ ఎక్స్పీరియన్స్ కూడా నాకైతే కామెంట్ చేసేయండి. ఇంతటితో నా యొక్క వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. సో నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. మరెన్నో వీడియోస్ అయితే మీకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching Viraj Vlogs Telugu.